Sangareddy district Zaheerabad division Nyalkal mandal. ఇది మన national highway one sixty one B four line sanction road work జరుగుతుంది. మన పన్నెండు వేల కోట్లతో ఫేజ్ వన్లో వర్క్ స్టార్ట్ అయింది, వర్క్ జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ మనకి ఏంటంటే న్యాల్కల్ మండలే ఉంది. మన బీదర్ డిస్టిక్ నుంచి స్టార్ట్ అయ్యి మన న్యాల్కల్ మండల్లో కంప్లీట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫేజ్లో మనకు పన్నెండు వేల కోట్లతో వర్క్ జరుగుతుంది. ఇది ఆల్రెడీ మనకు maximum eighty percent work complete అయింది. దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. బ్రిడ్జ్లో మన రోడ్ వైండింగ్, మన ల్యాండ్ అక్విజిషన్ మొత్తం అయిపోయింది. ఇది మనకు ఇప్పుడు నెక్స్ట్ గిల్ల వేసి బ్లాక్ టాప్ రోడ్ వేయడమే లేట్గా ఉంది. దాని తర్వాత డివైడర్స్ ఉన్నాయి. ఈ రోడ్కి మనకి ఏంటంటే పద్నాలుగు ఎకరాల ల్యాండ్ సేల్కి వచ్చింది. One C R ten lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ పర్పస్ ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. మనకు షార్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాల్సుకుంటే కూడా పెట్టొచ్చు. హాట్ కేక్ ప్రాపర్టీసే ఉన్నాయి మొత్తం మనకు. ఏదైతే అనిపిస్తుందో మొత్తం చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లే ఉన్నాయి మనకు. ఈ రకంగా మనకు ల్యాండ్ రోడ్ వైండింగ్ జరుగుతుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్. మన పన్నెండు వేల కోట్లతో ఫేజ్ వన్ వరకు ఈ రకంగా మనకు జరుగుతుంది. ఇమీడియట్ ఎల్ఎన్టీ వాళ్ళు టెండర్ తీసుకున్నారు. ఎల్ఎన్టీ వాళ్ళ కంపెనీ వాళ్ళు చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఇంకొక త్రీ మంత్స్లో టోటల్ ల్యాండ్ అక్వేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు రోడ్ డివైడర్తో పాటు కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఏదైతే జరుగుతుందో మనము జస్ట్ ఇప్పుడు మధ్యలో డివైడర్లు వేస్తున్నారు. కొన్ని చోట్ల ఏంటంటే ల్యాండ్ బ్లాక్ టాప్ రోడ్ వేయడానికి కూడా రెడీగా అయిపోయింది. మనం సాయిల్ చూస్తుంటే మనం ప్యూర్ బ్లాక్ సాయిల్ ఏరియా ఉంది. టైటిల్ ముందు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టే వాళ్ళు పెట్టొచ్చు. మన ఛాన్స్లో ఉంది ప్రాపర్టీ. ఇది one C R ten lakhs per acre చెప్తారు. మొత్తం ఫోర్టీన్ ఎకర్స్ ఉంది. మన ఛాన్స్ ప్రాపర్టీ ఉంది. ఏదైతే కనిపిస్తుందో మనకు ల్యాండ్ ముందర కూడా మనకు ఫోర్ లైన్ వర్క్ కంప్లీట్ అయింది. ఏదైతే కనిపిస్తుందో మనకు ఇప్పుడు నెక్స్ట్ మనకి గిల్లా వేసి మన డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్ వేయడమే లేట్ ఉంది. అటు సైడ్ ఏంటంటే మొత్తం ఇగో మొత్తం రోడ్ వైండింగ్ క్లియర్ అయిపోయింది. అక్కడ కూడా ఈ ల్యాండ్ ముందర కూడా రోడ్ వైండింగ్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ షెడ్స్, ఇక్కడ అంతా రోడ్ వర్క్ జరుగుతుంది. మన next day one sixty one B six మంత్లో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. మన next day one sixty one B four line sanction road అయింది ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిన తర్వాత ల్యాండ్ మూవ్మెంట్ మంచిగానే ఉంటుంది. జస్ట్ ఇది మనకు నిమ్స్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనము నాలుగు వేల యాభై ఎకరాలలో మనకు ఇక్కడ పక్కనే వెంచర్ ఉంది, సెలబ్రిటీ గ్రూప్ వెంచర్ ఉంది. అక్కడ ఇరవై వేల గజం అమ్ముతున్నారు. అక్కడ ఆ నాలుగు వేల యాభై నాలుగు వందల యాభై ఎకరాలలో ఏదైతే వెంచర్ ఉందో వెంచర్కి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది మనకు. Four line sanction first bit title మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫార్మర్స్ పర్పస్, ఫ్యూచర్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ కానీ ప్లాటింగ్ పర్పస్ కానీ తీసుకున్న చాలా బెస్ట్. ఏదైతే పక్కన ఏదైతే కనిపిస్తుందో అది పెద్ద ఇండస్ట్రీ ఉంది, ప్లైవుడ్ ఇండస్ట్రీ కూడా పడుతుంది పక్కనే. మనకి నియర్ బై మంజీరా రివర్ ఉంది, గ్రౌండ్ వాటర్ కూడా ఫుల్ ఉంటుంది మనకు. పక్కనే చూస్తుంటే ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ మంజీరా రివర్ కూడా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ ఫార్మర్ ఉన్న వీడియోస్ పెడతా ఉంటాను.